మనం తర్వాత మైక్ ఇద్దాం. Okay,
Okay. What is your scenery? There is buffalo, here is one buffalo, and there is as buffalo.
ray Telugu మాట్లాడతావురా ray.
Here only one human.
ఇది ఒట్టకాయ.
But
ఇది
Let's go to adventure. Go.
నువ్వు టైట్ కట్టుకోద్దన షూస్, నేను నడుస్తా ఉండి పోతా.
ఏ పచ్చి ఉన్నాయండి,
రే అసలు ఏం కాయలు అయ్యా?
రేగ్గాయలే రా, ఒట్టకాయ
ఇదేడా
పచ్చి ఉన్నాయండి. యా రేగ్గాయ
Let's start our
ఇదే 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 పైకి పోయేదానికి దానికి ఇదే ఇదే. రా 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 రా.
రాదండి.
కష్టం ఎక్కాలంటే.
ఇవి ఈజీగా ఉంటాయి. పా ఓకే. ఏ రాన్ రా,
వస్తున్నాం
ఎక్కడా?
ఇక్కడే.
ఓకే. అమ్మో కొంచెం దూరం ఎక్కుతానే అందరికీ బ్యాటరీ లో అయిపోయింది. వీడికైతే పూర్తిగా లో అయిపోయింది.
అవును, మా బాబాకి ఏమీ లేదు.
నాకు కూడా లో అవుతుంది, ఎందుకు నేను మనిషిని కదా. కానీ ఉత్సాహం మాత్రం ఆగలేదు.
అంత గట్టిగా అరుస్తున్నా. ఇంకా చాలా దూరం నడచాలి.
ఈరోజు మా కొడుకు పుట్టినరోజు సందర్భంగా దేశం మొత్తం హాలిడే ఇప్పించేశాను. పండగ చేసుకోండి.
వాడు రే రారా రే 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 రారా, వాళ్ళు రాలానే ఉన్నాడు వాడు.
నేను వస్తున్నా.
Madhavaram view point.
Hi, but I can't
Telugu మాట్లాడరా రే,
take bye bye.
Telugu మాట్లాడరా.
Ajay. సరేలే, ఇప్పుడు ఏదో ప్రశాంత్ తమిళ వస్తుంది ఇంకా పోతే
వేడు
పగిలిపోతుంది.
ఏ పారా, ఏయ్ చిన్నగా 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 రాద్దాం.
I want take.
కొంచెం వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కింద పడదా బాబాయ్? This is whole Madhavaram.
వచ్చేసాం. జై శ్రీ ఆంజనేయ.
జై శ్రీ ఆంజనేయ. చెమటలు కారిపోతాండి.
ఎక్కుతానే ఉండవు, ఎక్కుతానే తానే తానే ఉండవురా నువ్వు.
ఏమిరా బాలరాజు, ఏమిరా నీ వల్ల దేశానికి ఉపయోగము?
లేదే
రే ఇప్పుడు అక్కడ టెంట్ అయిపోతున్నాం.
చూడండి వ్యూ పాయింట్ ఇక్కడ. మనం పైన టెంట్ కొండపైకి వచ్చేసాము. కొండపై నుంచి మనం కిందికి, మనం ఆ కొండపైకి పోయి టెంట్ వేసుకోవాలని ప్లాన్ చేస్తున్నాము. చూస్తాము ఏం చేయాలో.
టెంట్ కానీ తెచ్చుకున్నాం గాయస్.
ఇదే వ్యూ పాయింట్, ఇదే టెంట్. Okay start. Tent వేసేదానికి మంచి ప్లేస్ సెర్చ్ చేస్తున్నాము. ఓ my God, ఓయ్ యా, ఇక్కడ ఫ్లాట్ లేదురా, అంతా సదరం లేదు, అదే బెస్ట్ ప్లేస్.
ఇక్కడ కాదు, అదాడ
యాడా
ఫ్రంట్.
పా ముందుకైతే మరి.
బాబాయ్ పోయమంటా బాబాయ్, మన
ఎవరికి?
బాబాయ్ ఇలాంటి చోట్లలో
ఇంటి ముందర వేసుకుందామా?
మనం ఇంటి దగ్గరే వేసేది చెక్కు. ఇక్కడ అన్ని కొండలు కొండలు ఉన్నాయి భరత్,
బాబాయ్
కాని పని ఇక్కడ.
వద్దు, డేంజర్ ఇక్కడ వేయడం.
డేంజర్ కాదరా బెకి, డేంజర్ ఏం లే భరత్.
సరే అక్కడే వద్దాం. బాయ్ చూడు.
Wow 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 wow, what is view, what is view, oh my god, ఎంత చక్కగా ఉంది చూడండి. అబ్బా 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 అబ్బా, ఎన్ని కోట్లు ఇస్తే వస్తుంది రా అబ్బా ఈ సంతోషం. నువ్వు చెప్పు, నిజమా కాదా?
Yes guys, is real.
Wow wow wow, super super.
ఇవన్నీ
ముందే చెప్పాలి కదా.
రికార్డ్ చేయాలి కదా నువ్వు. అబ్బా ఆహాహా, అదే నన్ను
నేను
ముందు స్టవ్ పెట్టు.
బాబాయ్ నీళ్ళని తాగా బాబాయ్, మేము తాగకండి.
ఆహా, నీళ్ళు భలే ఉండాయి రా స్వామి, నీళ్ళు భలే ఉండాయి, భలే ఉండాయి. ఆహా, ఏయ్ నీళ్ళు తాగొద్దురా. మ్యాగీ అర్చు అర్చు
గాయస్ ఇప్పుడు మేమైతే
చెప్పురా.
మ్యాగీ చేయబోతున్నాం.
అంతేలే, ఆ తర్వాత ఇట్లా తిప్పు.
నువ్వు ఇవన్నీ ముందే తెచ్చిపెట్టుకున్నావా? మొన్న అదే కదా నువ్వు వ్యాన్లో వేసుకున్నావు.
ఇప్పుడైతే మేము బౌల్ ఏందో తెచ్చినాడు మా బాబాయి, ఏందో మాకైతే తెలియదు.
ఇంకా దాంట్లో ఏం లేవు.
ఇది ఏంది బాబాయ్ ఇదే?
గ్యాస్ గ్యాస్ రా, సిలిండర్ సిలిండర్.
ఇదైతే గ్యాస్ అంటాడు మా బాబాయి, ఏమో మాకైతే అర్థం కావట్లే.
నీ దగ్గర దండిగుల్లా?
ఇప్పుడు మేమైతే మ్యాగీ చేయబోతున్నాం. Let's go.
మేము స్టవ్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాం గాయస్.
రాయి తీసుకో ఒకటి. రే
ఇదే బాబాయ్,
ఏదో చిన్న చిన్నవి తీసుకో, చిన్న చిన్న అగ్గిపెట్టెలు.
ఇదే
ఆడొకటి, ఇంకోటి తీసుకో, ఈడొకటి, ఇంకోటి తీసుకో. వద్దురా, ఈడ ఇన్ని ఉన్నాయి నీకు, రాళ్ళు కనపడ్డంలా. కానీ
ఇప్పుడు గ్యాస్ అయితే పెట్టబోతున్నాం. ఇదే గ్యాస్.
Mini gas. దీంట్లో 3 మ్యాగీలు సరిపోతాయా?
రే నువ్వేం తీస్తానావా నిజంగా? ఓకేనా? ఒరి నీ అమ్మ, ఇదేంద్ర అయితే సొట్ట పడిపోయింది.
ఇదైతే సొట్ట పోయిందని మా బాబాయ్ అయితే ఏడుస్తాడు. రియాక్షన్ చూడండి.
నో నో ఏం ఏడ్చాము,
ఏదో మెకానిక్ చేస్తాను మా బాబాయ్ దీన్ని.
లాక్పోతుందిరా.
మా బాబాయ్ అయితే పెట్టేశాడు దీన్ని. Ready to on the gas. On అయిందా బాబాయ్? ఇదే గాయస్, ఇప్పుడు మన గ్యాస్ అయితే ఆన్ అయిపోయింది చూడండి.
నాకు కొన్ని వాటర్ బాబాయ్, నువ్వు నన్ను చంపుతానా?
వీడైతే నీళ్ళ కోసం చచ్చిపోతాడు. మా బాబాయ్ అయితే నీళ్ళు అసలు తానివ్వడం లేదు. అయితే ఫీల్ అవుతాడు, తిట్టుకుంటున్నాడు.
Please, I want to get some water.
చూడండి గాయస్, Sound పోసేసాడు మ్యాగీకి.
కానీ మ్యాగీ ఓపెన్ చేయండి.
అదే బాబాయ్, please, I want some water. నాకు వచ్చాయి బూతులే.
ఏది మ్యాగీ ఓపెన్ చేయి, బిన్న బిన్న ఓపెన్ చేయి, లేకుంటే పోతాయి మ్యాగీ.
నీళ్ళైతే అయిపోయినాయి.
బిన్న చేయరా,
ఎతుకుతా నాకు కనపడలే.
ఇల్లైతే ఎత్తుకునే సరిపోయింది గాయస్ టైము.
నీ రే మ్యాగీ ఇదో వీడే యాన పెట్టినాడు
ఈడైతే ముండా
ఎడబెట్టినారా?
ముండ నా కొడుకు.
ఇల్లైతే కొట్టుకొని చచ్చిపోతాను గాయస్ మ్యాగీ కోసం.
ఓపెన్ చేయి, క్లోజ్ చేయి, క్లోజ్ చేయి, అన్నీ క్లోజ్ చేయి. ఏందిరా మ్యాగీ అంటాను? ఏ మ్యాగీ అంటే ఏందో తొక్కల కంపెనీ తెచ్చావు కదరా, పెట్టితే కొట్టు.
అదే బాగుంటది.
ఈడైతే మ్యాగీ తెమ్మంటే నూడిల్స్ తెచ్చాడు గాయస్.
ఉన్నాయా టిష్యూస్ దీంట్లో?
ఈడైతే టిష్యూ పిష్యూ అంటాడు.
అన్నీ మూసుకొని వచ్చు బాబాయ్.
ఏ నీ గుద్ద మీద బాబా చంపుతామా.
ఇప్పుడు మనం మ్యాగీ అయితే ప్రిపేర్ చేయబోతున్నాం గాయస్.
దూరం నుంచి వ్యూ పెట్టా, మాట్లాడరా.
గుమ్మ ఉంటాడు, ఏమన్నా ఏం మాట్లాడాడు?
ఎక్కువ ఆడపిల్లగా చెప్తున్నా, ఇంట్లో నుంచి బయట కాదు రాడు గాయస్. ఆడుకొని అయితే ఈడు అంటే ఎదవా ఎదవకు మారు పేరంటే ఈడు పేరు చెప్పొచ్చు గాయస్.
వీడు
ఒరే వాడు అన్ని మాట్లాడుతున్నా, నువ్వు కనీసం మాట్లాడడం లేదు కదా స్టూపిడ్.
వాడికి సిగ్గు లేదు, మాడలేదు
భయం ఎందుకు తీసావురా బెక్కరనాయాలా?
ఒకటే ఒకటే అరసగా నువ్వు.
గాయస్. వాడికయ్యా సిగ్గు లేదు, మాడలేదు గాయస్.
వీడికైతే పెద్ద
చెప్పు ఏదో ఒకటి పెద్ద ఏదో చెప్పు.
ఏ చెప్తా చంపేస్తా.
నువ్వు ఓవర్ యాక్షన్ చేయొద్దు, అది కింద పడుతుందేమని భయంగా ఉంది నాకు.
ఏది
అది బట్టే నీ గుద్ద పాలపడతాడు బాబాయ్.
నువ్వు దాన్ని తలిగిస్తాను, ఈ పక్కకు రా.
నీది వాడు పడతాడు. ఇదే
క్యాప్చర్ చేస్తాను, కటింగ్ అవుతుంది లేదా?
మా బాబాయ్ 3 ప్యాకెట్లు వేసినాడు. ఇది మ్యాగీ పొడి.
ఏ రే రే నాకే రే,
ఏ ఏ
మా బాబాయ్ అయితే అరసనే సరిపోయింది. మ్యాగీ ఎప్పుడు చేస్తాడో ఎప్పుడు తినాలో అర్థం కావట్లేదు.
మా పిన్నాడి పోతే ఇంటి దగ్గరికి
మా పిన్ని ఇంటికి పోతే
మెట్టు తీసుకొని మెరవని చేస్తుంది బాయ్. గాయస్
అది కథ.
నాకు పెళ్ళయిందంటారా? మీరు అనుకుంటున్నారా నాకు పెళ్ళయింది?
పెళ్ళి కాల 10 మంది పిల్లలు కూడా ఉన్నారు.
10 మంది
ఆఫ్ అయిపోయింది బాబాయ్ ఇది.
రికార్డింగ్ అవుతుంది అది అక్కడ. మనము ఆ డిస్ప్లే ఆఫ్ అవుతుంది అనమాట, కానీ రికార్డింగ్ అవుతుంది.
అవును బాయ్, ఇవన్నీ దాంట్లోనే స్టోర్ అవుతాయా?
మ్యాగీ అయితే పొగలు వస్తాయి గాయస్.
స్టోర్ అవుతాయి దాంట్లో.
ఏంది స్టోర్ అవుతుంది?
అదే
మెమరీ కార్డు ఉందా?
మా బాబాయ్ మ్యాగీ పోసేసాడు ఒకటి, నలుపుతున్నాడు గాయస్ వేసి. మా బాబాయ్ ఏమనుకున్నాడో కానీ.
అవును, కనీసం 2 బాటిళ్ళనే తాగాల్సింది.
నువ్వు ఒక బాటిల్ లింగు బిల్లు కానీ వాళ్ళు ఒక్క బాటిల్ తెచ్చుకున్నా.
ఆయన లేడని చెప్పిండు.
స్కూన్ స్కూన్ స్కూన్
స్పూన్ చక్కలో స్పూన్ రే అన్నీ ఉండే దీంట్లో ఉండాల్సింది.
గొర్రెని
బాబాయ్ మ్యూజిక్
కదా
ఎవరన్నా వచ్చిందా?
ఎవరైనా.
మా అమ్మ ఏంది ఏది మంటే
గాయస్, మాకు ఇక్కడ ఏదైనా మ్యూజిక్ కనపడింది. నాకు తెలిసి ఎవరో వచ్చారనుకుంటా, చూద్దాం.
ఓకే లేదు ఇక్కడ నేను కూడా పోయినసారి అట్టే కన్ఫ్యూజ్ అయినా. ఎవడు వచ్చినారు అని ఆడ కింద గుడి ఉంది, ఆ సౌండ్ వీడికి వస్తుంది.
అది గాయస్ అయితే మేమైతే ఎవరో వచ్చామనుకున్నాం,
నాకు తెలిసి మా భరత్ గాడి కోసం దేవకన్య ఏమన్నా వచ్చిందేమో అనుకున్నాను guys. Same height same weight.
Kamal Haasan గాయసుడు. ఇదే ఈడే కమలాసన్కి మారిపోయారు ఈడు. పిచ్చుకుక్కలా అరుచాడు, పిచ్చుకుక్క గరిచింది నిన్న.
కాదు గాయస్, నిన్న మా ఇంట్లో కుక్క నన్ను నాకింది.
అందుకే గాయస్ ఇడికి కానీ నాకిన బుద్ధాలు వచ్చాడు కుక్కటి. మా బాబాయ్ అయితే వేసి కలుపుతా ఉన్నాడు గాయస్.
ఫ్లేమ్ ఎక్కువ పెట్టాల్సింది.
ఏం బాబాయ్ బుర్రకొచ్చింది
దగ్గర ఫ్లేమ్స్ చేద్దాం.
గాయస్. మనమైతే రసేపు కూర్చున్నాం, అదైతే పొంగిపోయింది
ఆఫ్ చేసినాడు గాయస్. ఆహా ఉంది గాయస్.
గాయస్.
మైక్ కూడా తెచ్చింటే బాగుండు కదా బాబాయ్.
మైక్ కూడా ఉంది,
ఉందా?
తీరా అదే మైక్ తీరా.
ఇప్పుడే అవసరం లేదు అందుకు. ఒరే వాడికి తీసి ఎర్రకొండ కొడతాడు, వాడికి చెప్పొద్దురా స్వామి.
ఏ గమను
తీయలేదులే ఓయ్ గుర్తాలు.
ఇంటికి పోయినా కావాలంటే మనం మళ్ళీ ఇవ్వచ్చు, డబ్బింగ్ చేయొచ్చు
అవును, నువ్వు దేంట్లో ఇచ్చేది బాబాయ్?
మనం డబ్బింగ్ చేద్దాం.
బాబాయ్లో.
నీ యూట్యూబ్ ఛానల్ ఉందా బాబాయ్?
సర్లే బాబాయ్ వద్దులే.
పేరు చెప్తావా?
VBR YouTube channel.
VPR YouTube channel అంట గాయస్.
దాంట్లో మాత్రం ఈయనే పెద్ద షెఫ్, పిచ్చి వంటకాలు ఇన్ the corona time అని చాలా పెద్ద వీడియోసే తీసినాడు
అవునా బాబాయ్?
నేనేం తీయలేదురా, ఒట్టగా చెప్తా ఉంటాడు కానీ
మా బాబాయ్కి అయితే బూతులు వస్తున్నాయి గాయస్ నిజంగా వాడు మాటలిని.
బాబాయ్.
ఇంకా వీడైతే ఇంకా దాన్ని తుత్తర పనులు చేస్తాడు, ఇంకేమని చెప్పాలి గాయస్.
మా బాబాయ్కి ఇంకా ఎక్కువ తోతారు గాయస్, తోతర.
నిన్నైతే వీళ్ళ నాన్న బెల్ట్ తీసుకొని ఇరిగిందా కొట్టాడు, ఎలా పని చేసినాడని
వీళ్ళ నాన్నైతే నిన్న చెప్పు తీసుకొని అది ఇరిగింది అనుకుంటున్నాడు గాయస్.
గాయస్.
ఎందుకంటే
మా నాయన అయితే ఇప్పుడు
వాడు అబద్ధం చెప్తాడు. వాళ్ళ నాయన కువైట్లో ఉన్నాడు, వీళ్ళ నాయన ఇక్కడే ఉన్నాడు.
అందుకే మా నాయన అది వాళ్ళ నాయన బతుగా పోదాన్ని
అది మొత్తానికైతే అది.
అట్టర్ ఫ్లాప్ అయింది.
మావాడు ఏదవని
హే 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 మ్యాగీ రెడీ అవుతుందో. ఏ సూపర్ వ్యూ, ఈ వ్యూలో సూపర్ వ్యూ, సూపర్.
వాన పడితే భలే ఉంటుంది గాయస్.
అబ్బా నిజంగా వాన పడితే దేవుడా కొంచెం వాన, దేవుడా కొంచెం వాన నా కోసం.
నువ్వు ఉన్నావు. ఇది కారదు.
కారదు రాదా
ఆల్మోస్ట్ అయిపోతుంది.
రా బాబాయ్ చూద్దాం.
ఓకే,
మా బాబాయ్ నెక్స్ట్ ట్రిప్ పాలకొండలు అంటాను గాయస్, వెళ్దాం. బాబాయ్ ఇది మళ్ళీ రికార్డ్ అవుతుంది.
రికార్డ్ అవుతుంది,
ఎస్
ఎందుకు కాదు? అదేంది అది డౌట్?
ముందు వీడియో అది స్టోరీ ఉంటుందా?
అది స్టోర్ అయిపోయింది.
బాబాయ్ నాకు బండి ఎప్పుడు నేర్పిస్తాను?
వీడికైతే బండి నేర్పించాలంట గాయస్ అమ్మాయిలను పడేయడానికి.
అవును గాయస్,
మావాడికి అమ్మాయిల మీద బాగా ఇంట్రెస్ట్ ఉంది.
లేదు
క్లాస్లో ఎప్పుడు అమ్మాయిలు తప్ప ఇంకెవరి జోలి ఓడు గాయస్. ఇది చాలు,
గాయస్, నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా. బాయ్స్ అమ్మాయిని చూస్తే ఎందుకు స్పీడ్గా బైక్ తోలుతారు?
వీడికైతే ఉత్సాగదు గాయస్.
కాదు గాయస్, వాళ్ళు దయ్యాలు కాబట్టి. దయ్యాలను చూస్తే మనుషులకి భయం వేస్తుంది కదా.
ఇట్లాంటి మాటలు వినే చాలా మంది గ్యారేజ్కి పోయినారంట.
Oh, I don't know guys about.
వీడు చదివేది బుట్టకాయ school.
Don't tease my school. If you tease my school, you are teasing me.
వీడు బట్లర్ ఇంగ్లీష్తో చచ్చిపోతాను గాయస్.
But I'm trying to speak in English guys.
ఇదేందో స్పీకు గీక్ అంటాడు. నిన్నైతే వీళ్ళ అమ్మ మెట్టు తీసినా ఎరగొట్టింది. వాళ్ళ కుక్క జోలి పోయి
నిన్న వీళ్ళ అమ్మ అయితే దేంతో కొట్టిందో కూడా తెలియదు గాయస్, దాంతో కొట్టింది.
యా రెడీ,
ఎన్నిటికి కొట్టింది చెప్పురా
నిన్న వీళ్ళమ్మ వచ్చేసి సాయంత్రం 5కి వచ్చాడు గాయస్ వీడు.
రెడీ.
గాయస్. నా స్కూల్ వదిలేదే 4:30, నాది కడప, నేను వచ్చేది 6కి.
కానీ కప్పులు తిండి, కప్పులు తిండి.
వీడన్నీ అబద్ధాలు చెప్తాడు బేకరుడు.
ఓ my God, క్లాత్ ఏం తీసుకురాలేదే.
గాయస్ నేను
లో
wait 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 wait
ఇప్పుడైతే మేము మ్యాగీ మేకా పోతున్నాం.
బాబాయ్, can I give a suggestion?
కప్పులు తిండి.
ఆకులు ఉంటాయి, ఆకులు ఉంటాలా చూడు,
ఒరే తెలుగు మాట్లాడతావురా?
తెలుగు మాట్లాడరా రే.
ఆకులు ఆకులు అవే.
ఆకులు ఆకులు లేవు. సరే కానీ కప్పులు ది బయటికి.
కాఫీ అంటే బాబా,
పాలు తీసుకురావడం మర్చిపోయినావు కదరా,
కాఫీ పొడి
అన్నీ మర్చిపోయినాం.
అవును, నువ్వెందుకు ఇంకా ఇది చేంజ్ చేయకుండా కోవిడ్ మనీ ఈయనే పెట్టినావు?
ఏం పొక్కు ఉందని దాంట్లో.
అవును, ఇది నా కీ చైనే, నేనే వేసింది, బోడిగుందని.
ఏమనిరా ఏంది
కానీ కప్పులు
గాయస్? మ్యాగీ అయితే ఇది
ఏ గాయస్, టెంట్లో పోసావు, పరిగెత్తాం, అందుకే చెప్తున్నా.
రే లోపల బయట పెట్టరా, ఎందుకైనా మంచి.
గిన్నెలు అయితే ఇప్పుడు బయట రెడీగా ఉన్నాయి గాయస్. అయితే మ్యాగీ బాబాయ్ స్పూన్తో వేయి బాబాయ్.
యా ఏ ఉండరా, స్పూన్ ఇందాక పెట్టినా ఏడ పెట్టినా నేను.
టేక్
మా బాబాయ్ అయితే పోసేస్తాడు.
వేడి వేడిగా సూప్ తాగినట్టు ఉంటుంది. ఈ కప్పు వచ్చింది.
నిన్నే అలానే క్లైమేట్ చూసా.
మామిడికైతే ఈడే ఉండాలనిపిస్తుందట.
I like this climate.
పొగలు చూడండి గాయస్ ఎలా వస్తున్నాయి.
Yeah ready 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 ready.
ఆ స్పూన్ తీసుకో.
ఈ చెత్త అంతా తీసుకుపోయి కింద పడేయాలరా, పైన పడేయకూడదు.
ఏమి
మనం నేచర్ని క్లీన్గా పెట్టాలి.
అయితే ఇవన్నీ క్లీన్ చేయాలండి లేస్ ప్యాకెట్లు.
చెయ్యి పోలే,
ఇంకేం పనిలే, ఊరికే చెప్పినా.
అలాంటప్పుడు
కమాన్ కానీ రై
ఈ బాబాయ్ ఈ ఆడవాడు పట్టుకోరా.
రే లోపల కూర్చుందాం నన్ను ముగ్గురం.
దా, అందుకే లోపలికి రా.
Yes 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 yeah. Oh వా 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 వా, what a view man. ఓహో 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 ఓహో. పెట్రా, మ్యాగీ రెడీ అయిపోయింది, తింటున్నాము.
2 minutes Maggi
తినరా
కాలిపోతుంది,
తినరా
కాలింది.
తినండ్రా, ఎవడైనా నోట్లో పెట్టుకోండిరా.
కాలిపోతుంది బాబాయ్.
నువ్వు తినరా.
దొరా బాగుంది.
బాగుందిలే, నోరు కాల్చుకొని
ఏ సీరియస్గా బాగుంది.
బేసినాడు బేసినాడు పక్కింటికి అన్నవుతున్న కుక్క.
రే మగ్గా
ఆహాహాహా సూపర్, అసలు ఎంత బాగుందంటే వ్యూకి. ఆహాహా చాలరా స్వామి, జన్మధన్యమైందంట.
కమలాసన్ గాయ్స్. మా బాబాయ్ గిల్లుతాడు నన్ను.